హాయ్, హలో, నమస్తే. మెడిటేషన్ కోసం చాలామంది ప్రత్యేకంగా ఒక రూమ్ కేటాయిస్తారు, ఒక ప్లేస్ అనేది కేటాయిస్తారు, చాలా రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. అయినప్పటికీ కొంతమందికి డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. మెడిటేషన్ ఎంత మంచి చేసినా కూడా కుదరడం లేదు. తర్వాత డీప్ స్టేట్కి నేను వెళ్ళలేకపోతున్నాను, నేను మంచి మెథడ్ ప్రాక్టీస్ చేస్తున్నాను, అయినప్పటికీ కూడా నా వల్ల అవ్వడం లేదు, డిస్టర్బెన్స్గా ఉంది కాస్త అనుకునే వాళ్ళకి ఒక షీట్ అనేది ఉంది, సిద్ధాసన్. దాని పేరు సిద్ధాసన్. సిద్ధాసన్ అంటే ఆసనం కాదు, సిద్ధాసనం అనేది ఒక బెడ్ టైప్లో ఉంటుంది. అందులో మీరు వేసుకొని దానిపైన కూర్చోవచ్చు మెడిటేషన్లో. అందులో rudraksha, పిరమిడ్స్, crystals, మూలికలు, కొన్ని యంత్రాస్, క్లస్టర్స్ ఇలా చాలా ఉన్నాయి అందులో. సో దాన్ని బెడ్ లాగా తయారు చేయడం జరిగింది. దాన్ని సిద్ధాసనం అని చెప్పుకుంటున్నాం. సో దానిపై కూర్చొని ధ్యానం చేస్తే చాలా డీప్గా వెళ్తారు. ఎందుకోసం అంటే మీ ఆరా అనేది ఆ యంత్రం ద్వారా, మీ అందులో ఉండే యంత్రం ద్వారా ప్రొటెక్ట్ అవుతుంది. మీ ఆరాలోకి ఎనర్జీ అనేది డిస్టర్బ్ అవ్వదు. ప్లస్ అందులో క్రిస్టల్స్, బాల్స్, క్లస్టర్స్, తర్వాత రుద్రాక్షలు, తర్వాత మూలికలు, యంత్రాలు ఇవి ఉండడం వల్ల మీరు చాలా డెప్త్గా మీ వైబ్రేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఆటోమేటిక్గా. దానిపైన కూర్చుంటే, సిద్ధాసనం పైన కూర్చుంటే ఎక్కువసేపు మీరు కూర్చోగలరు. మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో అది మంత్ర, యంత్ర ఏదైనా సరే, ఏ సాధన సరే దానిపై కూర్చుంటే మీకు చాలా తొందరగా సిద్ధి పొందుతారు. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. చాలా వండర్ఫుల్గా ఉంది. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను. చాలా డీప్ స్టేట్కి వెళ్తున్నాం దానిపై కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఉంటే. చాలా త్వరగా మనం నార్మల్గా కూర్చునే దానికంటే దానిపై కూర్చొని మెడిటేషన్ చేస్తే చాలా కొన్ని రెట్లు ఎక్కువగా డీప్గా తొందరగా ఈ మనసు అనేది ఆగుతుంది. ఆ డీపెస్ట్ స్టేట్కి మనం వెళ్తున్నాం కాబట్టి ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much.